దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన నూట మూడు అధ్యాయము పదకొండవ వచనం. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. చూడండి, ఈ లోకమంతా దేవుని కృపతో నింపబడి ఉంది. ఈ లోకములో ఉన్నటువంటి సమస్త జీవరాశులు, మానవులందరూ కూడా దేవుని కృపచేతనే బ్రతుకుతూ ఉన్నారు. దేవుని యొక్క కృప లేకపోతే ఒక్క క్షణము కూడా మనము బ్రతకలేము. అయితే దేవుడు తన వాక్యం ద్వారా ఎంతో గొప్పగా ఈ సమయమందు మనతో మాట్లాడుతున్నారు. భూమికి ఆకాశము ఎంత ఉన్నతముగా అంటే ఎత్తుగా ఉన్నదో, అలాగే ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో వారి పట్ల దేవుని యొక్క కృప అంత అధికముగా ఉంటుందని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. కనుక మరి దేవుని యొద్ద మాత్రమే ఆ కృప దొరుకుతుంది. కనుక మీ యొక్క కుటుంబంలో, మీ జీవితంలో, మీ యొక్క సమస్త విషయాల్లో దేవుని యొక్క కృప కలుగులాగున ప్రతిరోజు దేవుని కృప కొరకు వేడుకోవాలి. దేవుని యొక్క కృప కొరకు మనం వేడుకున్నప్పుడు ఆయన ఎంతో తన కృపను మనకి మెండుగా అనుగ్రహిస్తారు. ఆయన యందు మీరు భయభక్తులు కలిగి జీవిస్తున్నారా? అయితే దేవుని యొక్క కృప మీ పట్ల అధికముగా ఉన్నట్టే. అపోస్తులైనటువంటి పౌలు గారు తన యొక్క శరీరంలో అనారోగ్యాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ రోగమును తొలగించమని ఆయన ప్రభువును అనేకసార్లు ప్రార్థించారు. అయితే ప్రభు అన్నారు కదా, ఆ రోగమును తొలగించను కానీ నా కృప నీకు చాలు అన్నారు. నిజమే, ఒక వ్యక్తిలో ఎంత భయంకరమైన వ్యాధి ఉన్నప్పటికీ దేవుని యొక్క కృప ఉంటే ఆ రోగం అతన్ని ఏమీ చేయలేదు. అలాగుననే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు మీరు కలిగి ఉన్నప్పటికీ దేవుని యొక్క కృప ఉన్నప్పుడు ఆ సమస్యలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఆ దేవుని యొక్క కృప చేత మీరు ఆ సమస్యను జయించగలుగుతారు. కనుక ఈ సమయం అంది మాటలు వింటున్నటువంటి మీరు దేవుని తట్టు తిరిగి ప్రతిరోజు మీ కుటుంబాల కొరకు, మీ పిల్లల కొరకు, మీ వ్యాపారములు, మీ పనులు, మీ సమస్త విషయాలలో దేవుని యొక్క కృప ఉండులాగున ఆయన వైపు తిరిగి ఎంతో గొప్పగా వేడుకొనండి. ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉండండి. ఆయన కృప కొరకు కనిపెట్టుకున్నటువంటి వారిలో ఎవరిని ఆయన సిగ్గుపడనివ్వరు. ఆయన ఎంతో అధికముగా ఆయన కృపను అనుగ్రహిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. వారికి, వారి ఇంటి వారికి నీ కృపను అధికముగా దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఈ దినమంతా వారిని, వారి పిల్లల్ని పోషించండి. ఎటువంటి సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నారు ప్రభా, వారిని ఎంతగానో అయ్యా విడిపించి వారిని ఆదుకొనండి. సమృద్ధి, సఫలత వారికి ఇవ్వండి. వారిని, వారి పిల్లల్ని కంచె వేసి కాపాడండి. దుష్టుల నుంచి, అపాయం నుంచి, కీడు నుంచి, దుష్ట రోగముల నుంచి, సాతాను దాడుల నుంచి తప్పించండి ప్రభా. ఎంతో గొప్పగా వారు నీ కొరకు, నీ కృప కొరకు ప్రతిరోజు వేడుకునే ఆ స్థితిని, ప్రార్థన జీవితాన్ని వీరికి దయచేయండి. వీరిని, వీరి కుటుంబాల్ని మీ కృప చేత బలపరిచి దీవించి ఆశీర్వదించమని, నీ తట్టు తిరిగి వారు తండ్రి వేటిని అడుగుచున్నారో నువ్వు వింటున్నావు, చూస్తున్నావు, వారి చర్యలని గమనిస్తున్నావు కనుక వారికి సహాయం చేసి ఆ ప్రార్థనకి జవాబు దాయిచ్యమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.